గౌరవనీయురాలు అన్నపూర్ణమ్మ గారు, పెద్దలు వైస్ చైర్మన్ గౌరవనీయులు పుట్టా కిషోర్ గారు, గతంలో ఫ్లోర్ లీడర్ ఉద్యమ నాయకుడు గౌరవనీయులు లవకుశ గారు, మహిళలను తీసుకొచ్చినటువంటి నాయకుడు నాగార్జున గారు, వంద అందరూ వందలు రెండు వందలు మూడు వందలు చెప్పారు, సంతోషం. జానీ గారు, ఇంకా రమేష్, ఇద్దరు రమేష్లు, ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ జిల్లా మొత్తం నుంచి వచ్చినటువంటి, నువ్వు అసలు జరుగు, కొద్దిగా జరుగు, కొద్దిగా సైడ్ జరగాలి ప్లీజ్. దా చైర్మన్ గారు కొద్దిగా అసలు జరుగు, కొద్దిగా సైడ్, మీ ఇద్దరు ఒక్కడు కొద్దిగా సైడ్. తమ్ముడు విద్యార్థి నాయకుడు బాగా నిన్న నుంచి కొందరు పిలిచినా పిలవకున్నా సంతోషంగా వచ్చి కూర్చున్న సోదరులకు, జిల్లా నలుమూలల నుంచి ఇప్పుడే వచ్చిన జడిపి గారు, ముందు వరుసలో ఉన్నటువంటి పెద్దలు, సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఈ కార్యక్రమం పవిత్రమైనటువంటి కార్యక్రమం. అందుకని కొంత మన నాయకులంతా కూడా బిజీగా ఉన్నప్పటికీ జిల్లా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన నిధులు, మన నీళ్లు, మన ఉద్యోగాలు మనకు రావాలని ఒక పవిత్రమైనటువంటి ఆశయంతో ఒక తెలంగాణ జాతి పితగా ఉన్నటువంటి కేసీఆరే దీనికి నడుము కట్టడం హిందీలో. కాబట్టి ఇది దీక్ష దివస్గా గత పదహారు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగానే ఈనాడు యొక్క పవిత్రమైన ఉద్యమకారులు ఆనాటి ఉద్యమ తీరును, జరిగిన పోరాట స్ఫూర్తిని తెలియజేసేందుకు, మాట్లాడుతేందుకు నాకు చెప్తే వారితో మాట్లాడించి, తర్వాత పెద్దలతో మాట్లాడించి ఈ కార్యక్రమాన్ని తీసుకుపోదామని చెప్పి తెలియజేస్తూ, నాయకులందరికీ కూడా ఇవాళ మేము ఘనంగా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం చప్పట్ల ద్వారా. మీ అందరి త్యాగాలు ఎప్పుడు కూడా మర్చిపోమని చెప్పి
ప్రకటించి ఉద్యమ ద్రోహిగా నేను మారను అని చెప్పి ప్రకటించి వచ్చిన ఏకైక నాయకుడు ప్రపంచంలో కేసీఆర్. తనను తాను కట్టేసుకున్నాడు. ముందే ప్రజలకు ఒక మాట ఇచ్చి, ప్రజల మీద ఒక బాధ్యత పెట్టి, నన్ను కూడా వెనుకకు మళ్ళనీయనికండి, నన్ను భయపడి వెనుకపోయే పరిస్థితి రానియకండి, తప్పకుండా నేను కొట్లాడుతూనే ఉంటా, కొట్లాడుతూనే ఉంటా ప్రాణం పోయే వరకు అని చెప్పి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు ఏదైతే బయటకు వచ్చిండో అది ఒక ఘట్టం తెలంగాణ చరిత్రలో, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో, తెలంగాణ ఉద్యమ చరిత్రలో. ఎట్లయితే భారతదేశానికి స్వతంత్రం రావడం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఎట్లయితే మాట్లాడుకుంటామో, ఆ తర్వాత భారతదేశ అభివృద్ధికి మూలమైన భారత రాజ్యాంగం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమల్లోకి రావడానికి జనవరి ఇరవై ఆరు ఎట్లయితే చెప్పుకుంటామో, భారత స్వతంత్రోద్యమ చరిత్రకి ఒక క్విట్ ఇండియా ఉద్యమం కావచ్చు, ఒక ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, ఉద్యమ సందర్భంలో జరిగిన స్వతంత్ర పోరాటానికి పునాదులు వేసిన సిపాయిల తిరుగుబాటు కావచ్చు, ఆ తర్వాత ఎంత అహింసాత్మకంగా నడుపుతున్నా ఆనాటి పాలక వర్గాలే రెచ్చగొట్టి చేసిన దుర్మార్గమైన చర్య జలియన్ వాలాబాగ్ కావచ్చు, ఈ రకంగా అనేకమైన ఘట్టాలు ఎట్లున్నాయో భారతదేశ స్వతంత్ర పోరాట చరిత్రలో, తెలంగాణ ఉద్యమ చరిత్రలో కూడా అరవై తొమ్మిది ఉద్యమం కావచ్చు, ఆ ప్రభుత్వంలోనే ఉండి సాక్షాత్తు కొట్లాడి బడ్జెట్ పెట్టేటప్పుడు ఎందుకు మా తెలంగాణ ప్రాంతానికి తక్కువ పెడుతున్నారు బడ్జెట్, ఇరిగేషన్ను మైనర్ ఇరిగేషన్ అని మమ్మల్ని కింద పడేసి మేజర్గా ఉన్న మమ్మల్ని మైనర్లు చేసి ప్రతి సంవత్సరం ఇరిగేషన్ బడ్జెట్లో ఆంధ్రకి ఇచ్చిన దాంట్లో పది శాతం కూడా తెలంగాణకి ఇస్తలేరు. రోడ్ల విషయంలో ఆంధ్రకి ఇచ్చిన దాంట్లో పది శాతం ఇస్తలేరు. రెవెన్యూ మా దగ్గర నుంచి ఎక్కువ వస్తుంది, ఖర్చు మీ దగ్గర ఎక్కువ పెడుతున్నారు, మా ప్రజలకు ఇవ్వకుండా అని చెప్పి మాధవరెడ్డి గారిని కూడా కలుపుకొని క్యాబినెట్లో కొట్లాడినా ఎన్నడూ కూడా ఆంధ్ర ప్రాంత నాయకులు అవకాశం ఇవ్వలేదు. అన్నీ చూసిన తర్వాతనే ఇక ఎవడికి కడుపులు తలబెట్టినా, ఎవడి కాలు మొక్కినా, ఎవడికి ఎన్ని విజ్ఞప్తులు చేసినా సమైక్య ఆంధ్రలో తెలంగాణ బాగుపడదు. తెలంగాణ సొంత రాష్ట్రం అయితే తప్ప, మన పరిపాలన మనం చేసుకుంటే తప్ప తెలంగాణకు విముక్తి లేదు. తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం కాదు, బలంగా వెనక్కి నెట్టివేయబడ్డ ప్రాంతం, తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం అనడానికి లేదు అని చెప్పి ఆ రోజే ఆలోచన చేసి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు ఆ రోజుకున్న పార్టీకి, ఆ పార్టీతో వచ్చిన పదవులకు రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సమితిని ప్రారంభించి అదే వేదిక నుంచి ప్రకటించిన కేసీఆర్ గత చరిత్రలో ఎవరు కూడా ప్రకటించిన ఒక మాట చెప్పాను. నేను ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు గులాబీ జెండా ఎత్తినా నా స్వప్నం, నా ధ్యేయం తెలంగాణ రాష్ట్రమే. ఈ లక్ష్య సాధనలో నేను మళ్ళీ వెనుకడిగేస్తే